vaammu చక్కగా వచ్చేసింది. అంటే వర్షాన్ని తడిచి మెత్తగా అయినాయి. వన్ డే ఫ్యాన్ కింద పెట్టా, తీసి డబ్బాలో పోసా, హండ్రెడ్ గ్రామ్స్ అబవ్ అయింది. ఆవాలు కూడా అలాగే చేసా. ఇవి మాత్రం బాగా తడి తడిగా ఉన్నాయి అన్నమాట. అందువల్ల కొంచెం వేడి చేసా. ఇప్పుడు ఆవాలు ఇలా తీయచ్చు అనమాట. చూసారా ఎలా వస్తుందో. అలాగే రెండు సీతాఫలాలు అందినవి, మిగిలి అందలేదు. ఊరి నుంచి వచ్చినాక కోయచ్చు. ఇవి ఇలా ఒలిచేయాలంతే. రెండు చేతితో ఒలిస్తే ఈజీగా అయిపోతాయి. ఇవన్నీ ఏరిపారేసి ఆవాలు తీసి డబ్బాలు పోసుకోవచ్చు. అదొక హండ్రెడ్ గ్రామ్స్ పైన అయినాయి. ఇది ఒక పది గ్రాములు ఇరవై గ్రాములు ఉంటుంది అంతే. అలా చక్కగా మన పెరట్లో చక్కగా పండించుకోవచ్చు అనమాట. ఆవాలు, vaammu, పుదీనా కూడా మనం మార్కెట్ నుంచి తీసుకొచ్చాక రెమ్మల్ని యూజ్ చేసుకుని కాడల్ని భూమిలో పాతిపెట్టి నీళ్లు పోస్తే చక్కగా టెన్ ఫిఫ్టీన్ డేస్లో మళ్ళీ చిగురిస్తుంది. ఆవాలు, ధనియాలు, ధనియాలు వచ్చేదాకా మనం ఆగం కదా, కొత్తిమీర కోసేసుకొని అవి కూడా తుంపుకోవాలి. తుంపుకుంటే ఆకు చిగురిస్తుంటే మళ్ళీ వాడుకోవచ్చు. ధనియాలు రావాలంటే టైం పడుతుంది, అయినా అది లాంగ్ ప్రాసెస్. ఇదండి ఆవాలు పండించే విధానం. దీనికి కూడా మనకి టూ మంత్స్ పడుతుంది. మొత్తం చెట్టు అంతా ఎండిపోతుంది. అది ఇవి కూడా కట్ చేసుకోవచ్చు, మళ్ళీ అవి చిగురిస్తుంది. భూమిలో మాత్రం గ్రీన్గానే ఉంటాయి. ఆడెవడో స్ట్రీట్ స్ట్రీట్ సైడ్ సెల్లర్ వచ్చాడు మైకి పెట్టుకొని. ఇదంతా పల్లెటూరు వాతావరణం అండి. ఓకే, మొత్తానికి ఏదో కష్టానికి చిన్న ప్రతిఫలం. ఖాళీ ఉండే బదులు ఇవన్నీ చేసుకుంటే మనకి టైం పాస్ అవుతుంది, కొంచెం ఆదా అవుతుంది, పొదుపు చేయొచ్చు.
ఖాళీగా ఎంతసేపు నిద్రపోతూ ఉండి, ఎంతసేపు Tv చూస్తాము, ఎంతసేపు అని మొబైల్ వాడతాము, ఎంతసేపు అని ఫ్రెండ్స్ ఫోన్ చేసి మాట్లాడతాము. నేను మామూలుగా పని ఉంటేనే ఫోన్ చేస్తా. నేను ఓన్లీ కబుర్ల కోసం అయితే ఫోన్ ఎవరికి చేయను. కాకపోతే వీడియోస్ అవి వాట్సాప్లో పెడతా ఉంటా. అదేంటంటే షేరు ప్లస్ ఫైవ్ మెంబర్స్కి అదొక హ్యాబిట్ అయిపోయింది. ఒక్క గింజ కూడా వాల్యూ అండి. ఒక చేతితో సెల్లు, ఒక చేతితో తీస్తున్నా కదా, రెండు సెల్లు రెండు చేతులతో అయితే ఈజీగా అయిపోతాయి. ఇవన్నీ ఇలా వచ్చాయి.